నలుబది మూడవ అధ్యాయము. బలరామకృష్ణులు కువలయాపీడము అను మదపుటేనుగును చంపి మల్ల రంగమున ప్రవేశించుట. శ్రీ శుకుడు పలికెను: అంతఃశత్రువులను జయించిన పరీక్షిన్మహారాజా, శ్రీకృష్ణుడు బలరాముడు ప్రాతఃకాల స్నానాది విధులను నిర్వర్తించుకొనిరి. పిమ్మట వారు మల్లయోధుల భుజాస్ఫాలనాది ధ్వనులను, దుందుభి మొదలగు వాద్యముల ఘోషలను విని రంగస్థల విశేషములను స్వయముగా తిలకించుటకై బయలుదేరిరి. రంగస్థల ద్వారము కడకు రాగానే శ్రీకృష్ణుడు అచటనున్న కువలయాపీడము అను ఏనుగును చూచెను. దానిని ఒక మావటివాడు అదుపు చేయుచుండెను. అప్పుడు కృష్ణప్రభువు ఉత్తరీయమును నడుమునకు బిగించి ముంగురులను సవరించుకొని మేఘధ్వనుల వలె గంభీరములైన వాక్కులతో మావటి వానిని రెచ్చగొట్టుచు ఇట్లనెను. ఓరి మావటి, వెంటనే తప్పుకొనుము. మా ఇరువురికి మార్గము నిమ్ము. లేనిచో నిన్ను ఏనుగును ఇప్పుడే మృత్యుముఖమునకు చేర్చెదను. శ్రీకృష్ణుడు హెచ్చరించినంతనే మావటివాడు మిగుల క్రుద్ధుడయ్యెను. పిదప అతడు మృత్యుదేవత వలె భయంకరమైన ఆ మదపుటేనుగును కృష్ణుని మీదకు ఉసిగొల్పెను. వెన్వెంటనే ఆ కువలయాపీడము రెచ్చిపోయి శ్రీకృష్ణుని తన తొండముతో చుట్టివేసెను. అంతట ఆ స్వామి నేర్పుగా ఆ తొండము నుండి జారుకొని తప్పించుకొని దానిపై పిడికిలితో ఒక్కపోటు పొడిచి దాని తాను దాని కాళ్ల సందున దాగుకొనెను. శ్రీకృష్ణుడు తన ఎదుట ఎక్కడనూ కనపడకపోవుటతో ఆ మదపుటేనుగు వడలు తెలియని కోపముతో తొండముతో వాసన చూచుచు వెదకి వెదకి ఆ పురుషోత్తముని పట్టుకొనెను. అప్పుడు ఆ ప్రభువు శక్తియుక్తులను చూపుచూ దాని పట్టు నుండి బయటపడెను. పిదప ఆ స్వామి దాని తోకను పట్టుకొని గరుత్మంతుడు సర్పమును వలె అవలీలగా దానిని ఇరువై ఐదు బారల దూరము లాగివేసెను. అనంతరము ఆ కువలయాపీడము పుంజుకొని శ్రీకృష్ణుని పట్టుకొనుటకు ప్రయత్నించెను. ఆ ఏనుగు కుడివైపునకు తిరుగునప్పుడు అతడు ఎడమవైపునకు, అది ఎడమవైపునకు తిరుగునప్పుడు అతడు కుడివైపునకు తిరుగుచు బాలకుడు ఆవుదూడను వలె దానిని ఆట పట్టించుచు ముప్పు తిప్పలు పెట్టెను. పిమ్మట ఆ ఏనుగునకు ఎదుట నిలిచి చేతితో దానిని ఒక దెబ్బ కొట్టి పరుగెడసాగెను. ఆ విధముగా ఆ స్వామి దానికి అందినట్లే అందుచు అందకుండా పోవుచు పదే పదే దానిని వంచింపదొడగెను. పిమ్మట కృష్ణభగవానుడు పరుగెత్తుచు ఒకసారి లీలగా భూమిపై పడినట్లు నటించెను. వెంటనే లేచి నిలబడెను. ఆ సమయమున మిగుల రెచ్చిపోయియున్న ఆ మదపుటేనుగు నిజముగానే అతడు పడిపోయినాడని భావించి ఆవేశమున తన దంతములతో నేలను క్రుమ్మసాగెను. క్రమముగా మదపుటేనుగు యొక్క శక్తి క్షీణించుచుండెను. తన ప్రయత్నము ఎంతకును ఫలింపకుండుటచే అది రెట్టించిన కోపముతో బుసలు కొట్టుచుండెను. పరిస్థితిని గమనించిన మావటి వాండ్రు దానిని గట్టిగా ఉసిగొల్పుటతో అది ఇంకనూ కినుకబూని కృష్ణుని మీదకు విజృంభించెను. అంతట కృష్ణ పరమాత్మ తనపై దాడి చేయుటకై వచ్చుచున్న ఆ మదపుటేనుగును సమీపించి తన చేతితో దాని తొండమును గట్టిగా పట్టుకుని నేలపై పడవేసెను. అది క్రిందపడినంతనే ఆ ప్రభువు సింహము వలె విజృంభించి అవలీలగా దానిని తన పాదములతో త్రొక్కి పట్టెను. వెంటనే ఆ స్వామి దాన్ని ఒక దంతమును ఊడబెరకి దాని దంతముతోనే ఆ కువలయాపీడమును మావటి వాండ్రను చావగొట్టెను. జై శ్రీహరి. ఆ మదపుటేనుగు మృతకళేబరమును అచటనే విడిచిపెట్టి ఆ మహాత్ముడు దాని దంతమును చేబూని రంగస్థలమున ప్రవేశించెను. అప్పుడు శ్రీకృష్ణుని రూపవైభవము రూపవైభవము చూడముచ్చట గొలుపుచుండెను. ఏనుగు దంతమును భుజముపై వహించియున్న ఆ ప్రభువు శరీరముపై రక్తబిందువులు, ఏనుగు యొక్క మదజల బిందువులు ప్రస్ఫుటముగా కనబడుచుండెను. మదపుటేనుగుతో పోరాడిన సందర్భమున చెమర్చిన ఆయన ముఖారవిందమున గల చెమట బిందువులు వింత శోభల నీనుచుండెను. పరీక్షిన్ మహారాజా, బలరామకృష్ణుల చేతులలో ఆ ఏనుగు దంతములు ఆయుధముల వలె శోభిల్లుచుండెను. కొంతమంది గోపాలురు వారి చుట్టూను చేరియుండగా ఆ సోదరులు మల్లరంగమున ప్రవేశించిరి. మల్లరంగమునందు బలరామ సహితుడైయున్న శ్రీకృష్ణుడు మల్లురకు మిగుల రౌద్రాకారముతో పిడుగువలె భీకరముగా తోచుచుండెను. సామాన్య జనులకు ఒక మహారాజు వలె అద్భుతముగా కన్పట్టుచుండెను. స్త్రీలకు ఆకృతి దాల్చిన నవమన్మధుని వలె శృంగార పురుషుడై భాసిల్లుచుండెను. గోపాలురకు ఆత్మీయుడుగా వారిలో ప్రేమభావమును నింపుచుండెను. కుటిలులైన రాజులకు నియంతగా తోచుచుండెను. తల్లిదండ్రులలో శిశువు వలె వాత్సల్యభావమును నింపుచుండెను. కంసునకు మృత్యుదేవత వలె భయానకముగా గోచరించుచుండెను. ఒక అద్భుత పురుషుని వలె మూర్ఖులకు కలవరపరుచుచుండెను. యోగీశ్వరులకు శాంత స్వరూపమున పరతత్వముగా భాసిల్లుచుండెను. వృష్ణి వంశజులకు పరదేవత వలె పూజ్య భావమును కలిగించుచుండెను. ఇట్లు ఆ పరమపురుషుడు వేర్వేరు వ్యక్తులకు వారి వారి మనోభావములకు అనుగుణముగా వివిధ రూపములలో తేజరిల్లుచుండెను. ఈ ఘట్టమున పోతన మహాకవి చేతిలో నవరసస్ఫోరకమై జాలువారిన మహిత రౌద్రంబున మల్లురకశనియై అను పద్యము ఒక ఆణిముత్యము. ఆ సహజ పండితుని చేతి చలువ అట్టిది. ఒకసారి పుట సంఖ్య వెయ్యి యాభై ఐదులో చూడగలరు. పరీక్షిన్ మహారాజా, సహజముగా కంసుడు ధీరుడే అయినప్పటికీ కువలయాపీడము హతమగుట చూచి బలరామకృష్ణులు దుర్జయులు అంటే అజేయులు అని గ్రహించి మిగుల భయగ్రస్తుడయ్యెను. గొప్ప భుజశాలులైన బలరామకృష్ణులు విచిత్రములగు వేషములతో, వస్త్రాభరణములతో, పూలహారములతో రంగస్థలమున విరాజిల్లుచుండిరి. అప్పుడు వారు ఉత్తమ వేషధారులైన నటుల వలె తమ దివ్య శోభలతో సందర్శకుల మనస్సులను ఆకట్టుకొనుచుండిరి. మహారాజా, రంగస్థలమునందలి మంచెలపై ఆసీనులైయున్న మధురానగర వాసులు, జానపదులు ఆ ఇరువురు మహాపురుషులను జూచినంతనే సంతోషాతిరేకముతో వారి ముఖములు మిగుల వికసించెను. వారు తమ నయ నయనములనెడి పాత్రల ద్వారా ఆ సోదరుల యొక్క ముఖవర్చస్సులనెడి అమృతమును అనడి అమృతమును ఎంతగా గ్రోలుచున్నను వారికి తనివిదీరకుండెను. అప్పుడు బలరామకృష్ణులను దర్శించుచున్నవారు ఆ మహాత్ముల యొక్క సౌందర్య రసమును కన్నుల ద్వారా త్రాగివేయుచున్నట్లుగను, తమ నాలుకల ద్వారా రుచిచూచున్నట్లుగా గుటకలు వేయుచును, లావణ్య పరిమళములను ఆఘ్రాణించి పరవశించిపోవుచున్నట్లుగను, ఆ పరమ సుందరులను బాహువులతో హాయిగా కౌగులించుకొనుచున్నట్లుగను ఒప్పిరి. ఇంకనూ ఆ ప్రజలు గజదంతములను చేబూనియున్న ఆ మహాపురుషుల రూప వైభవములను, శౌర్య పరాక్రమాది గుణములను, ద దరహాస భాషణ మాధుర్యములను, నిర్భయత్వమును గుర్తునకు తెచ్చుకొనుచున్న వారి వలె స్వయముగా తాము చూచిన ధనుర్భంగాది దృశ్యములను గూర్చియు, కర్ణ కర్ణాకర్ణిగా తాము వినిన గోవర్ధనోద్ధరణాది లీలలను గురించియు పరస్పరము ముచ్చటించుకొనిరి.
సాక్షాత్తుగా సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడే సంకల్ప మాత్రమున శ్రీకృష్ణుడుగను దశం తదంశతో బలరాముడుగను భూతలమున వసుదేవుని ఎంట అవతరించిరి. ఈ శ్రీకృష్ణ పరమాత్మ మధురలో దేవకీదేవి గర్భమున అవతరించిన వెంటనే వసుదేవునిచే గోకులమునకు చేర్చబడినాడట. ఇప్పటి వరకును అచటనే గూఢముగా నివసించుచు నందుని గృహమున వృద్ధి పొందెనట. దివ్య తేజోమూర్తి అయిన శ్రీ శ్రీ ఈ శ్రీకృష్ణుడు వనర్చిన కృత్యములు అద్భుతములు. అతడు రక్కసి అయిన పూతనను మృత్యుముఖమునకు చేర్చెను. దానవుడగు తృణావర్తుని పరిమార్చెను. మద్ది చెట్లను నేలగూల్చి నలకూబర మణిగ్రీవులకు శాప విముక్తిని ప్రసాదించెను. కుబేరుని భటుడైన శంఖచూడిని హతమార్చెను హతమునర్చెను. కేశి రాక్షసుని చెండాడెను. ధేనుకాది అసురులను సంహరించెను. ఈ మహానుభావుడు దావాగ్ని ప్రమాదము నుండి గోవులను గోపాలులను కాపాడెను. కాళీయ సర్పమును మది మర్దించెను. దేవేంద్రుని గర్వమును అణచెను. ఒక్క చేతితో గోవర్ధనగిరిని ఎత్తి దానిని అట్లే నిలిపి ఏడు దినముల పాటు సుడిగాలులతో కూడి ఏకధాటిగా కురిసిన కుంభవృష్టి నుండి పిడుగుపాటుల నుండి గోకులమును అంటే గో గోవులను గోవత్సములను గోపికలను గోపాలులను పిల్లలను వృద్ధులను ఆబాలగోపాలమును పరిరక్షించెను. జై శ్రీహరి. నిత్యము ఈ మహాత్ముని యొక్క ముదితముఖ వికాసములను దరహాస శోభలను మధుర ప్రేక్షణములను గాంచుచూ గోపికలు మిగులు ఆనందించుచుండెడివారు. ఆ ఆనందములో వారు తమ వివిధ తాపముల నుండి బయటపడి హాయిగా ఉండెడివారు. ఈ పరమపురుషుడు దానవాది దుష్టుల బాధల నుండి ఈ యదువంశమును పరిరక్షించెను. ఈయన వలన ఈ వంశము మిగుల ఖ్యాతి వహించెను. ఈ పురుషోత్తముని కారణముగా ఇది మున్ముందు ఇతోధికముగా సిరి సంపదలతోనూ యశో వైభవములతోనూ మహత్వములతో తోడను వర్ధిల్లును అని ప్రజలు అనుకొనుచుండిరి. ఈ మహాత్మునకు అన్నయు కమలలోచనుడు శుభలక్షణ సంపన్నుడు అయిన బలరాముడు ప్రలంబాసురుని హతమార్చెను. వత్సాసురుడు బకాసురుడు మొదలగు దుష్ట రాక్షసులను ఈ ప్రభువు సంహరించెను. ప్రజలు ఇట్లనుకొనుచుండగా రంగశాలయందు తూర్యాది వాద్యముల ఘోష మిన్నంటుచుండెను. అంతటా చాణూరుడను మల్లయోధుడు బలరామకృష్ణులను సంబోధించుచు ఇట్లు నుడివెను. నందకుమార, కృష్ణ, బలరామ, మీరు మహావీరులనియు మల్లయుద్ధమున నిపుణులు అనియు విని కంసమహారాజు మీ మీ మల్ల క్రీడా సామర్థ్యములను ప్రత్యక్షముగా చూడగోరి ఇచ్చటికి పిలిపించెను. మహారాజునకు త్రికరణ శుద్ధిగా అంటే మనస వాచ కర్మన ప్రియమును గూర్చెడి ప్రజలు శుభములను పొందెదరు. అట్లుగాక అప్రియమును కలిగించెడి వారు కష్టనష్టముల పాలగుదురు. ప్రతిదినము ఆవులను దూడలను మేపుచు వనములలో తిరుగుచు తిరుగుచుండునప్పుడు గోపాలురు మీరు మల్ల యుద్ధములను నిరపుచు ఆడుకొనుచుందురు. ఈ విషయం అందరూ ఎరిగినదే కనుక యుద్ధ క్రీడలలో కుస్తీ పోటీలలో ఆరితేరిన మీరును మేమును ఇప్పుడు ఆ క్రీడలను ఆడి రాజుగారిని సంతోషింపజేయుదము. అట్లనర్చుట వలన ప్రజలందరూ ప్రసన్నులగుదురు. రాజు సకల ప్రజలకు ప్రతినిధి గదా అని పలికెను.
పరీక్షిత్ మహారాజా, చాణూరుడు పలికిన మాటలను వినిన పిమ్మట ద్వంద్వ యుద్ధము చేయుట తమకు కూడా ఇష్టమే ఇష్టమైనదేనని శ్రీకృష్ణుడు భావించెను. పిమ్మట ఆ స్వామి వానికి తన అంగీకారమును తెలిపి దేశకాలములకు తగిన మాటలను ఇట్లు బదులు చెప్పెను. చాణూరా, మీరేగాదు, వనములలో సంచరించు జీవు జీవించుచున్నట్టి మేమును కంసమహారాజు యొక్క పాలనలోని వారమే. అందువలన ఆయనకు నిరంతరము ప్రియమును కూర్చుచుండుట మాకును కర్తవ్యమే. అంతేగాక అది మాకు మిగులు శ్రేయోదాయకము కూడా. కనుక మల్లయోధుడా, మేము పసిబాలురము. మాతో సమానమైన బల బలము గల బాలురతోడనే యుద్ధక్రీడ సలుపుట ధర్మము. ఒకరు బలవంతులు మరి ఒకరు బలహీనులు అయిన వారి మధ్య ద్వంద్వ యుద్ధము జరుగుట అధర్మము. అధర్మ యుద్ధము వలన ప్రాప్తించడి పాపము పాప ఫలము ప్రేక్షకులకును ప్రేక్షకులకును తాకరాదు గదా అనెను. అంతట చాణూరుడు ఇట్లనెను: కృష్ణ, నీవు గాని బలరాముడు గాని బాలురు గారు, కిషోరులు ఎంతమాత్రమూ కాదు. మీరు ఇరువురును బలపరాక్రమ సంపన్నులే. ఎందుకనగా వేయి ఏనుగుల బలము గల కువలయాపీడము అను మదపుటేనుగును మేము అందరము చూచుచుండగానే మీరు అవలీలగా హతమార్చిరి. అందువలన మిక్కిలి బలిష్ఠులైన మీరు బలసంపన్నులమైన మా వంటి వారితో ద్వంద్వ యుద్ధము చేయుట న్యాయమే, ఏ విధముగాను అన్యాయము కాదు. కనుక శ్రీకృష్ణ, నీ పరాక్రమమును నాపై చూపుము. బలరాముడు తన బలమును ముష్టికునిపై ప్రదర్శింపగలడు. జై శ్రీహరి.